రెండు వేల సంవత్సరాల నాటి ఇరవై నాలుగు అడుగుల ఏకశిల అనంత పద్మనాభ స్వామి విగ్రహం, వెయ్యి సంవత్సరాల నాటి పారిజాత వృక్షం ఇక్కడ మనకి దర్శనమిస్తుంది. ఈ వీడియోలో మనం ఇరవై గ్రాముల వెండి గెలుచుకునే ప్రశ్న అడుగుతున్నాం. వీడియో మొత్తం చూడండి, ప్రశ్నకు సమాధానం కామెంట్ రూపంలో చెప్పండి. ఇరవై గ్రాముల వెండి గెలుచుకోండి. ఒకే పానుపట్టం మీద వరాహస్వామి, వేణుగోపాలస్వామి, లక్ష్మీ నరసింహస్వామి కొలువయ్యున్న ఏకైక క్షేత్రం. రెండు వేల సంవత్సరాల నాటి దేవాలయం పరిస్థితి ఎలా ఉందో చూడండి.
పన్నెండు వందల సంవత్సరం క్రితం నాటి ఈ శిలాశాసనం తెలుగులో కూడా అనువాదం చేయించడం జరిగినది.
மின்னார் தடமதில் சோர் வில்லிபுத்தூர் எண்ணோருக்கால் சென்னார் கஜக்கமலம் சூடினோ முன்னால் உயர்த்தான்.
రెండు వేల సంవత్సరాల నాటి చంద్ర పుష్కరిణి కోనేరు, సూర్య పుష్కరిణి కోనేరు ఎంత కరువు కాలంలో కూడా చుక్క నీరు కూడా ఎండిపోలేదు. ప్రపంచం మొత్తం మీద ఏకశిల అనంత పద్మనాభ స్వామి యొక్క విగ్రహాలు నాలుగే ఉన్నాయి. ఒకటి కేరళలోని త్రివేంద్రంలో, రెండవది విజయవాడలోని ఉండవల్లి గుహలలో, మూడవది తెలంగాణలోని అనంతగిరిలో, నాలుగవది తెలంగాణలోని సూర్యాపేట జిల్లాలో హుజూర్ నగర్కి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న బూరగడ్డ గ్రామంలో. ఇప్పుడు మీరు చూస్తున్నది బూరగడ్డ గ్రామంలో ఉన్న ఇరవై నాలుగు అడుగుల పొడవున్న ఏకశిల అనంత పద్మనాభ స్వామి విగ్రహం రెండు వేల సంవత్సరాల నాటిది. ప్రపంచంలో ఇలాంటి దేవాలయం మరి ఎక్కడా లేదు. ఒకే పీఠం మీద ఆదివరాహస్వామి, వేణుగోపాలస్వామి, నారసింహస్వామి ఉన్న ఏకైక క్షేత్రం.